పుల్వామా ఆత్మాహుతి దాడి కేవలం ఒక సైనిక వర్గాన్నే కాదు, యావత్ భారతదేశాన్నే కాదు, యావత్ ప్రపంచాన్నే కలచివేసింది. నిజానికి పుల్వామా ఆత్మాహుతి దాడికి తామే పాల్పడినట్టు జైషే మహమ్మద్ తీవ్రవాద సంస్థ ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఉగ్రవాద ఈ ఉగ్రదాడానికి దాడికి పాకిస్తాన్ నుంచి వ్యూహ రచన చేసినట్టు నిఘా వర్గాలు వెల్లడించాయి. పుల్వామా ఆత్మాహుతి దాడికి పఠాన్కోట్ ఉగ్రదా ఉగ్రదాడి సూత్రధారి జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ సూచనలు ఇచ్చినట్టు తెలుస్తుంది. అంతేకాదు, రావల్పిండిలోని ఆర్మీ బేస్ హాస్పిటల్ నుంచి తమ పథకాన్ని అతడు అమలు చేయటం నిజంగా గమనార్హంగా ఉంది. అయితే అనారోగ్యంతో గత నాలుగు నెలల నుంచి ఆర్మీ హాస్పిటల్లోనే చికిత్స పొందుతున్న మసూద్ ఇక్కడి నుంచే దాడికి ఆదేశాలు జారీ చేసినట్టు ఇంటెలిజెన్స్ వర్గాలు చెబుతున్నాయి. అనారోగ్యం కారణంగా పాక్ ప్రేరేపించిన ఉగ్రవాద సంస్థల సంఘం యునైటెడ్ జిహాదీ కౌన్సిల్ ఇటీవల నిర్వహించిన ఆరు కీలక సమావేశాలకు ఆజాద్ హాజరు కాలేదు. కానీ కేవలం ఎనిమిది అంటే ఎనిమిది రోజుల ముందే పుల్వామా ఆత్మాహుతి దాడికి ఉగ్రవాదుల్ని సిద్ధం చేశారు. గత ఏడాది అక్టోబర్లో భద్రతా దళాల చేతిలో హతమైన తమ మేనల్లుడు ఉస్మాన్ హత్యకు ప్రతీకారం తీర్చుకునే సమయం ఆసన్నమైందని, ఈ యుద్ధంలో మరణం కన్నా సంతోషకరమైన సంతోషకరమైంది మరొకటి లేదంటూ ఆడియో టేప్ల ద్వారా యువతను రెచ్చగొట్టినట్టు బయటకు వచ్చింది. ఉగ్రవాదుల వల్ల శాంతికి విఘాతం కలుగుతోందని కొందరు మాట్లాడుతున్నారు. కానీ మీరు మాత్రం సరిహద్దుల వెంబటి పోరాడడం ఆపకండి అంటూ ఆ ఆడియోలో పేర్కొన్నాడు. అలాగే పుల్వామా దాడికి సంబంధించిన వ్యూహాన్ని యునైటెడ్ జిహాదీ కౌన్సిల్లోని మిగతా ఉగ్రవాద సంస్థల్లో పంచుకుని ఆజాద్ దీన్ని రహస్యంగా అమలు చేసినట్టు తెలుస్తుంది. మరో మేనల్లుడు మహమ్మద్ ఉమైర్, అబ్దుల్ రషీద్ గాజీల సహాయంతో ఈ ఆడియో టేపు ద్వారా కశ్మీర్లోని యువకుల మనసులో విషబీజాన్ని నాటించాడు. పాక్ నుంచి జైషే మహమ్మద్కు చెందిన ఎవరినీ పంపకుండా ఉమైర్, ఇస్మాయిల్, అబ్దుల్ రషీద్ గాజీ గాజీల ద్వారా తమ పథకాన్ని ఆజార్ విజయవంతంగా అమలు చేసినట్టు ఐబీ ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులు పేర్కొన్నారు. కాశ్మీర్లో మొత్తం అరవై మంది జైషే మహమ్మద్ ఉగ్రవాదుల్లో ముప్పై ఐదు మంది పాక్ పౌరులు కాగా మిగతా వాళ్ళు స్థానిక యువతే ఉన్నారు. కాగా మసూద్ అజార్ గైహాజర్తో యూజేసీ సమావేశాలకు హిజ్బుల్ ముజాహిద్దీన్ కమాండర్ సయ్యద్ సలావుద్దీన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. జనవరి పంతొమ్మిదిన జరిగిన చివరి సమావేశంలో సరిహద్దుల్లో కొత్తగా ఉగ్రవాద శిబిరాలను ఏర్పాటు చేయాలని చర్చించినట్టు నిఘా వర్గాలు గుర్తించాయి.
చూసారండి, వాళ్ళు ఎంత చాలా ప్రణాళికబద్ధంగా కేవలం ఎనిమిది రోజుల్లో ఎంతో మందికి ముప్పును తీసుకొచ్చి పెట్టారు. వీళ్ళ దృష్టిలో ప్రాణాలు తీయటం అంటే జస్ట్ బొమ్మలాటలాగా ఉంది. ఇక వాళ్ళ ఉగ్రవాద దళాలను పెంచుకోవటానికి వాళ్ళు దేశ సరిహద్దుల్ని ఎంచుకోవటం నిజంగా ఒక బాధాకరమైన విషయం అని తెలుస్తుంది. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి, ఏ రకంగా వీళ్ళని అంతం చేయాలి అనే విషయాన్ని మీకు కనుక ఏమైనా అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. జై జవాన్.